భక్తులందరూ హరే కృష్ణ. ఈరోజు మకర సంక్రాంతి. ఈ మకర సంక్రాంతి ఈ పేరు ఎలా వచ్చింది, అలాగే మకర సంక్రాంతి ఎలా జరుపుకోవాలి, ఈ విషయాల గురించి ఈరోజు చెప్పుకుంటాం. అత్యంత పవిత్రమైన విశుద్ధమైన రోజు ఈరోజు జనవరి పద్నాలుగు. చూడండి, ఈరోజు మకర సంక్రాంతి అలాగే ఏకాదశి, షట్ తిల ఏకాదశి రెండు కూడా ఒకే రోజు వచ్చాయి. ఎంత అద్భుతమైన గడియలు, చాలా మంచి. నిజాన్ని చూడండి, రెండు వేల పదిహేను సంవత్సరంలో అప్పుడు మకర సంక్రాంతి ఏకాదశి రెండు ఒకే రోజు వచ్చాయి. ఆ తర్వాత అంటే కనీసం పదకొండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఇప్పుడు ఏకాదశి మకర సంక్రాంతి రెండు కూడా ఒకే రోజు వచ్చాయి. అత్యంత శుభం. సరే, ఈ మకర సంక్రాంతి భక్తులందరూ ఎవరైతే మా యొక్క ప్రవచనాల్ని శ్రవణం చేస్తున్నారు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారు, భవిష్యత్తులో చేస్తారు, వీరందరికీ కూడా మీ అందరికీ కూడా ఈ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరికీ కూడా మీ యొక్క జీవితంలో శుభం కలుగాక కలుగుగాక. శుభం అంటే ఏంటి? భగవంతునితోటి సంబంధమే శుభం. ప్రతి క్షణం భగవంతుని నామాల్ని జపం చేస్తూ భగవంతుని తలుచుకోవడమే, భగవంతుని స్మరించడమే శుభం. ఇక ప్రశ్న వస్తుంది, అయ్యా భగవంతు భక్తులకి కష్టాలు రావా ఏంటి, భగవద్భక్తులకి దుఃఖాలు రావా ఏంటి అని ప్రశ్న వస్తుంది. నిజానికి భగవద్భక్తులు ఎవరైతే భక్తి చేస్తున్నారో, భగవంతునితోటి దృఢమైన సంబంధం కలిగి ఉన్నారు, వారికి కూడా దుఃఖం వస్తుంది, కష్టం వస్తుంది. కానీ ఆ దుఃఖంలో కష్టంలో భగవంతుని ఇంకా ఎక్కువగా స్మరిస్తారు. విషయం అదనమాట. భక్తులు కష్టాలు రావా అంటే వస్తాయి. విశేషంగా ఎక్కువగా భగవంతుణ్ణి తలుచుకుంటారు ఈ కష్టాలు వచ్చినప్పుడు, దుఃఖాలు వచ్చినప్పుడు. అందుకే కదా కుంతీదేవి విపద శంతున శశ్వత్ తత్ర తత్ర జగద్గురు భవతో దర్శన యస్య అపునర్భవ దర్శనం. కుంతీదేవి శ్రీమద్ భాగవతంలో తన స్తుతిలో అంటుంది, స్వామి ద్వారకా వెళ్ళేటప్పుడు స్వామి ప్రశ్నిస్తున్నారు కుంతీదేవిని, సరే ఏం కావాలో కోరుకో, ఓ మేనత్తగా ఏం కావాలో కోరుకో అంటూ అడిగారు. స్వామి అడిగారు. కుంతీదేవి ఏమంటుంది? కష్టాలు ఇవ్వండి స్వామి. స్వామి ఆశ్చర్యపోయారు, ఇదేంటిది, ఇప్పటి వరకు నీ జీవితంలో కలిగిన కష్టాలు సరిపోవా ఏంటి, ఇంకా కావాలా ఏంటి? చిన్నతనంలోనే గర్భవతి అయింది కుంతీదేవి. ఈ సూర్యదేవుడి యొక్క దయ వలన కర్ణుడు జన్మించాడు వివాహం కాకముందే. చూడండి కష్టాలు ఎక్కడి నుండి ఆరంభమయ్యావు. తన వంశానికి, కులానికి, తన తండ్రికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఆ యొక్క సంతానం, సూర్యుడు ప్రదానం చేసిన ఆ యొక్క సంతానాన్ని త్యాగం చేసింది కుంతీదేవి. తర్వాత వివాహమైంది. తక్కువ వయసులోనే పాండు ఆయనకి ఆయన మరణమైంది. చూడండి, చిన్న చిన్న పిల్లలు పాండవులు, వారిని తీసుకొని కౌరవుల దగ్గర పెరిగింది ధృతరాష్ట్రుడు వీళ్ళ దగ్గర. పాండురాజు చిన్న వయసులోనే చనిపోయారు, తక్కువ వయసులోనే. మెల్లమెల్లగా అక్కడి నుంచి చూడండి లాక్షాగృహం, కుంతీదేవితో సహా పాండవుల్ని సజీవంగా దహింపజేయడానికి ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు వీరందరూ పన్నాగం పన్నారు. భగవంతుని దయ వలన బయటపడిపోయారు. కుంతీదేవి అంటుంది, స్వామి ప్రతిసారి కష్టం వచ్చినప్పుడు మీరు వస్తున్నారు, మమ్మల్ని రక్షిస్తున్నారు. తర్వాత చూడండి మెల్లమెల్లగా అసత్సభలో ద్రౌపదికి అవమానం జరిగింది. పన్నెండు సంవత్సరాలు వనవాసం వెళ్ళారు, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం, ఇలా ఎన్ని రకాల కష్టాలు వచ్చాయి. కుంతీదేవి అంటుంది, స్వామి ప్రతిసారి కూడా ఇంత పెద్ద కురుక్షేత్ర యుద్ధంలో కేవలం పాండవులు ఐదు మంది ఇంత పెద్ద సైన్యాన్ని ఎలా జయించగలరు మీ యొక్క దయ వల్లనే. ఇప్పుడు చూడండి మాకు రాజ్యం వచ్చేసింది, మేము గెలిచేసాము, మీరు వెళ్ళిపోతున్నారు. కనుక ఎప్పుడెప్పుడు కష్టాలు వస్తున్నాయి, మీరు వస్తున్నారు, మిమ్మల్ని దర్శించడంతో ఆ పునర్భవ దర్శనం, ఇక శాశ్వతంగా కష్టాలు కలగవు, శాశ్వతంగా ఈ దుఃఖాలం నుండి బయటపడవచ్చు మిమ్మల్ని దర్శించడంతో అంటూ కుంతిదేవి స్తుతిస్తుంది. కనుక ఎవరైతే భక్తులు మమ్మల్ని ఫాలో అవుతున్నారు, మా ప్రవచనాలు వింటున్నారు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారు, చేస్తారు భవిష్యత్తులో, వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈ మకర సంక్రాంతి శుభదినం కనుక మీ జీవితంలో కూడా అన్ని శుభాలు మంగళం చేకూర్చుగాక. స్వామి యొక్క దయ మీ మీద అపారంగా ఉండుగాక. స్వామి దయ ఉంది అంటే ఎలా తెలుస్తుంది మనకి? నిజంగా భగవంతుని అనుగ్రహం మన మీద ఉంది అంటే ఎలా తెలుస్తుంది? ఎలాగా? స్వామిని ప్రతిక్షణము స్మరిస్తున్నాము, స్వామిని గురించి ఆలోచిస్తున్నాము, స్వామి నామం చేస్తున్నాము, స్వామి కథ వినగలుగుతున్నాము అంటే నిజంగా ఆయన అనుగ్రహం ఉన్నట్లే. ఏ రోజైతే మనము స్వామిని దర్శించలేకపోతున్నాము, స్వామి నామాల్ని తీసుకోలేకపోతున్నాము, స్వామి మంగళారతి చేయలేకపోతున్నాము, స్వామి ప్రసాదం ప్రసాదం తీసుకోలేకపోతున్నాము, అటువంటి రోజులు వచ్చినప్పుడు నిజంగా దుర్భాగ్యమే. కనుక స్వామితోటి దృఢమైన సంబంధం కలిగి ఉండడమే నిజంగా శుభదినము. కనుక భక్తులందరూ కూడా సరే, ఈ మకర సంక్రాంతి గురించి ఈరోజు ఈ వీడియోలో చెప్పుకుంటాను. ఈరోజు నుండి ఉత్తరాయణం ఆరంభమైంది. చూడండి, రెండు సంవత్సరాన్ని రెండు భాగాలుగా విభజిస్తే ఒకటి ఉత్తరాయణం, ఒకటి దక్షిణాయనం. ఈ రోజు నుండి ఉత్తరాయణము ఆరు నెలలు. ఎప్పటి వరకు? జూలై పదమూడు పద్నాలుగో తేదీ వరకు ఈ ఆరు నెలలు. దీన్ని ఉత్తరాయణం అని అంటారు. ఉత్తరాయణం అంటే దేవతలకి పగలు. ఎలా మనకి చూడండి, రోజుకి ఇరవై నాలుగు గంటలు అయితే ఇరవై నాలుగు గంటలు పన్నెండు గంటలు పగలు, పన్నెండు గంటలు రాత్రి మనకి. అలాగే దేవతలకి మనకి ఇక్కడ సంవత్సరం గడిస్తే వాళ్ళకి ఒక్క రోజు, ఆరు నెలలు పగలు, ఆరు నెలలు రాత్రి. ఇప్పుడు ప్రస్తుతం వారికి పగలు ఆరంభమైంది. సూర్యుడు ధనుర్రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ ప్రవేశించడాన్ని సంక్రమణం అని అంటారు. అందుకే మకర సంక్రాంతి, మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు సూర్యుడు కాబట్టి మకర సంక్రాంతి అనే పేరు వచ్చింది. అలాగే ధనుర్రాశి నుండి ప్రవేశిస్తు ప్రవేశిస్తున్నాడు కాబట్టి ధనుర్మాసం అనే పేరు వచ్చింది. చూడండి, ధనుర్మాసంలో మనం శ్రీ ఆండాలు ప్రసాదించిన ముప్పై పాసురాల గురించి మనం చెప్పుకున్నాం. రోజుకు ఒక్కొక్క పాసురం చొప్పున క్రమం తప్పకుండా ప్రతిరోజు కూడా మనం చెప్పడానికి, మాకు శ్రవణం చేయడానికి మీ అందరికీ కూడా ఎంత అద్భుతమైన అవకాశం లభించింది, అమ్మవారి అనుగ్రహం. సరే, ప్రతి నెలలో అంటే పన్నెండు రాసులు అంటే పన్నెండు నెలలు, పన్నెండు మొత్తం పన్నెండు రాసులు. పన్నెండు రాసుల్లో ఒక్కొక్క రాశి నుండి ఇంకొక రాశికి సూర్యుడు ప్రవేశిస్తాడు. సంక్రమ్ సంక్రమించటం, దీన్ని సంక్రాంతి అంటారు. ప్రత్యేకంగా ఈ మకర సంక్రాంతి, అలాగే ఇంకొక సంక్రాంతి అంటే దక్షిణాయనం. ఉత్తరాయణం సమాప్తం అయిపోతుంది, దక్షిణాయనం ఆరంభమవుతుంది. అంటే జూలై పద్నాలుగు ఆ సమయంలో రెండు సంక్రాంతులు విశేషంగా జరుపుకుంటాం. ఒకటి మకర సంక్రాంతి, ఇంకొకటి కర్కట సంక్రాంతి. కర్కట రాశిలోకి ప్రవేశిస్తుంది. ఇది ఎప్పుడు? జూలై పద్నాలుగో తేదీ. అప్పటి నుండి దక్షిణాయనం ఆరంభమవుతుంది. దేవతలకి రాత్రి. కర్కట కర్కట సంక్రాంతి, కర్కట రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు. అందుకే కర్కట సంక్రాంతి. అప్పుడు సరే, ఈ మకర సంక్రాంతిలో విశేషంగా ఏం చేయాలి? విశేషంగా ఆవు పేడ తీసుకొచ్చి శుభ్రంగా అలికి ముగ్గు వేసి బయట ఆరు బయట కట్టెల పొయ్యతోటి అద్భుతం ఒక కుండ, కొత్త కుండ తీసుకొచ్చి బియ్యము, పెసరపప్పు, రకరకాల కూర కూర కూరగాయలు వేసి పొంగించడాన్ని పొంగలి పొంగలి అని అంటారు. చూడండి, పొంగలి, పొంగల్ చేయండి పొంగల్ చేయండి అని అంటాము. పొంగల్ అంటే ఏంటి? పొంగించడం. మనం ఆ పదార్థాలని వండేటప్పుడు పొంగడం, ఈ పొంగడాన్ని పొంగలి అని అంటారు. ఇప్పుడు చూడండి, కొత్త ఇంట్లో ప్రవేశించినప్పుడు గృహప్రవేశం, పాలు పొంగిస్తారు. పాలు పొంగిస్తారు, కావాలని పొంగిస్తారు. మరి ఆ పొంగడం అంటే ఏంటి అంటే సమృద్ధిగా ధనము, అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందడానికి సమృద్ధిగా మా ఇంట్లో ఎప్పుడు లక్ష్మి కలకల్లాడాలి అని ఉద్దేశంతో పొంగిస్తారు. ఇక్కడ కూడా ఆ యొక్క పొంగల్ని పొంగించాలి. నిజంగా స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. నిజానికి ఒక వ్యక్తి కనీసం ఈ రోజు నుండి, మకర సంక్రాంతి నుండి తన యొక్క శ్రేయస్సు కోసం, తన ఆత్మ సాక్షాత్కారం కోసం ప్రయత్నించాలి. తప్పకుండా తెల్లవారుజామున కనీసం నాలుగు గంటలకి నిద్రలేచి స్నానాది కాలకృత్యాలు తీర్చుకొని భగవంతుని నామాల్ని జపించాలి. ఈ కలియుగంలో భగవంతుని నామమే ఆధారం కనుక ఆత్మ సాక్షాత్కారం కోసం ఎంతో కొంత మనం ప్రయత్నించాలి. చూడండి, రోజంతా మనము ఎవరి గురించి అయినా ఆలోచిస్తాము. ఇంట్లో వారి గురించి, వీధిలో వారి గురించి, వారి గురించి, వీరి గురించి, ఈ సంసారంలో వ్యక్తుల గురించి ఆలోచిస్తాం. కానీ మన గురించి మనం ఎప్పుడైనా ఆలోచించామే? ఆలోచించలేదు. కనుక కనీసం ఒక అరగంట ముప్పై నిమిషాలు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి కూర్చోండి. మీ గురించి మీరు ఆలోచించండి. నేను ఎవరిని, ఈ దుఃఖాలంలో ఎందుకు పడున్నాను, తిరిగి భగవంతుని చేరడానికి మార్గం ఏంటి, ఆత్మ సాక్షాత్కారం ఏంటి అంటూ మీకు మీరు ప్రశ్నించుకోండి. కనుక భగవంతుని యొక్క అత్యంత పవిత్రమైన నామాల్ని జపించండి. ఈ కలియుగంలో భగవంతుని ప్రాప్తికై భగవంతుని నామమే సర్వము. హరే నామైవ కేవలం, భగవంతుని నామం. సాధ్యమైనంత వరకు భగవంతుని నామాల్ని జపించండి. ఎన్ని నామాల్ని జపించగలరు? ఈ కలియుగంలో ప్రత్యేకంగా హరే కృష్ణ మహామంత్రం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ మహామంత్రాన్ని జపించడమే విధి. చూడండి, ఆండాలమ్మవారు స్వయంగా భూదేవియే గోదాదేవిగా ప్రకటమయ్యి ముప్పై రాజు ముప్పై రోజుల్లో ముప్పై పాసురాలు మనకి ప్రసాదించారు. ధనుర్మాసం వ్రతాన్ని ఆరంభించారు. స్వయంగా అమ్మవారు ఆచరించి మనకి నేర్పారు.
తిరుప్పావాయిలో ముప్పై పాసురాలు మనం చెప్పుకున్నాము. కనుక ఈ అత్యంత పవిత్రమైన ఈ మకర సంక్రాంతి ఈరోజు తెల్లవారుజామునే నిద్రలేచి కొత్త బట్టలు వేసుకొని ఆరు బయటే మనం పొంగలి పొంగించాలి. అత్యంత పవిత్రమైన బియ్యం, పెసరపప్పు, రకరకాల కూరగాయలు అన్నీ వేసి ఉడికించాలి. నిజానికి కిచిడి అంటారు కదా, ఆ విధంగా పొంగల్ బయట నార్త్ ఇండియాలో అక్కడ కిచిడి అంటారు, మనం పొంగల్ అంటారు. పొంగించడమే పొంగల్. కనుక అత్యంత పవిత్రమైన ఆ యొక్క పొంగల్ని, రుచికరమైన పొంగల్ని కాస్త యాలుక్కాయలు, కాస్త మిరియాలు వేసి అత్యంత సుగంధభరితమైనగా చేసి ఆ యొక్క స్వా స్వామికి నైవే సమర్పించి స్వామికి సమర్పించి ఆ యొక్క పొంగల్ని ఆరగించవచ్చు. కానీ వైష్ణవులు, కృష్ణ భక్తులు, విష్ణు భక్తులు నిజానికి ఈరోజు ఏకాదశిని చేస్తారు. రేపు ఈ యొక్క మకర సంక్రాంతిని జరుపుకోవచ్చు. నిజానికి బయట ఎవరైతే ఇక విధిగా మాకు ఏకాదశితో ఏ పని లేదంటే మరి అటువంటి వారు ఎలాగో మకర సంక్రాంతిని జరుపుకుంటారు. కనుక అత్యంత పవిత్రమైన ఈ మకర సంక్రాంతి ఈ రోజు అందరికీ కూడా శుభం కలుగాక. అందరికీ శుభాకాంక్షలు. మా భక్తులందరూ ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో చేస్తారు వారందరికీ కూడా ఈ యొక్క శుభాకాంక్షలు. అందరికీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం తప్పకుండా మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు భగవంతుని భక్తులందరికీ కూడా హరే కృష్ణ, ధన్యవాదాలు.